రామేశ్వరం వెళ్ళాలి అంటే నీ దగ్గర టైం ఉంటే సరిపోద్ది, కానీ రామేశ్వరాన్ని చూడాలి అంటే ఒక చిన్న పిల్లోడి మనస్తత్వం నీలో ఉండాలి. మనం పుస్తకాల్లో పురాణాల్లో విన్న విషయాలన్నీ నేరుగా కళ్ళతో చూస్తున్నప్పుడు ఎగ్జైట్మెంట్ ఫీల్ అవ్వలేనప్పుడు ఎగ్జిట్ అవ్వడమే బెటర్. సీతమ్మ వారి కోసం సప్త సముద్రాలు దాటిన హనుమంతుడి గురించి తెలుసుకోవాలన్నా, అదే సీతమ్మ వారి కోసం రాములు వారు కట్టిన వారధి గురించి చూడాలి అన్నా ముందు మనం చూసింది నిజమేరా అని నమ్మగలిగే ఉడత భక్తి నీలో ఉండాలి. జరిగిన దానికి రుజువు ఉంది, ఎందుకంటే కట్టిన వారధి ఇంకా అక్కడే ఉంది. రామేశ్వరం అంటేనే ప్యాకేజ్ ఆఫ్ సర్ప్రైజెస్. ఆటోల కోసం బేరం ఆడతాం, వర్షంలో తడుస్తాం, బీచ్ లో దూకుతాం, ఆల్రెడీ తెలిసిన విషయాలనే కళ్ళతో చూస్తాం. మనందరికీ హనుమంతుళ్ళ సప్త సముద్రాలు దూకగల శక్తి లేకపోయినా పర్వాలేదు, కానీ ఆ శ్రీరాముళ్ళ వారధి కట్టే వరకు వెయిట్ చేయగలిగే సహనం అయితే ఉండాలి. ఈ ప్లేస్ రామేశ్వరంలో వారధి కట్టడానికి రాములు వారు ఉపయోగించిన రాళ్ళు పెట్టిన స్థలం. ఈ రాయిని స్వయంగా నా చేత్తోనే పట్టుకున్న ఈ రాయి బరువుగానే ఉంటది, కానీ నీటిలో మునగదు. సైంటిఫిక్ రీజన్స్ ఎన్నైనా ఉండొచ్చు, దానికి కారణమైన దాని వెనకున్న నమ్మకమైనా సరే ఆ శ్రీరాముడు ఒక్కడే. రామేశ్వరం వెళ్ళండి, ఖచ్చితంగా చెప్తున్నా, వెళ్తే రావాలనిపిస్తుంది. జై శ్రీరామ్ అంటూ ఆడండి, పాడండి, అన్నిటిని మించి అర్థం చేసుకోండి.